బీజాపూరగదిక్షుకార్ముకుల సచ్చక్రాబ్జపాసోత్పల వీహగ్రస్వవిషాణరత్నకలశ ప్రోజ్జత్కరాంభోరు ధ్యేయో వల్లభయా సపద్మకరయా శిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నో విశిష్టార్ధదః. గణానాం త్వాం గణపతిం కవిం కవీనాముపశ్రవస్థం అని చెప్పారు. గణేష తత్వం చాలా విశేషమైనది. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. పంచాయతనంలో ఆయనది ఒక గొప్ప స్థానం. ఆయనకున్నటువంటి లక్షణాల్లో ఆయన తర్పణ ప్రియ. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. శివుడికి అభిషేక ప్రియ, విష్ణుమూర్తి ఏమో అలంకార ప్రియ, సూర్యుడేమో నమస్కార ప్రియ, గణపతి తర్పణ ప్రియ. అందువల్ల చతురావృత తర్పణమని 444 తర్పణాలు వదలాలి. దానికి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ చూసుకోవాలి. ఇక ఆహారం చూద్దామంటే మోదక ప్రియ. మోదకములు అంటే ఉండ్రాళ్ళు మన భాషలో. సత్వగుణ ప్రధానమైనవి, ఆవిరి మీతో ఉడికేవి. ఇందులో నూనె పదార్థం ఉండదు. ఈ సత్వగుణంలో ఉన్న గొప్పదనం అంటే ఆయుష్ సత్వ బలారోగ్య సుఖ ప్రీతి వివర్ధనాహ అని చెప్పి మనకి శ్రద్ధాత్రయ విభాగంలో చెప్తారు. తినటానికి, అరగటానికి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఇది. ఇక ఆయన యొక్క శారీరక స్థితి కనుక చూస్తే గణపతి తొండమునేకదంతము తోరపు బొజ్జై వామహస్తమున్ మెండుగ మృగయు గజ్జల్ మెల్లని చూపులకెల్ల మందహాసమున్ కోరిన విద్యలకల్లా వజ్జబయ్యుండెడి ఓయి గణాధిపా నీకు మృక్కెదనని చెప్పి పసిపిల్లలు సైతం ఆనందంగా చేసినటువంటి గణేష చతుర్థి, భాద్రపద శుద్ధ చతుర్థి. ఈయన్ని మరి వరాలు ఇచ్చేటువంటి గణపతి కనుక ఆయనకి అభయముద్ర మరి వరద ముద్ర అని ఉంటాయి. అభయముద్ర అంటే 5 వేళ్ళు పైకి చూపించడం. దాని సంకేతం ఏంటంటే సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలు. వరద ముద్ర కిందకి చూపిస్తుంది కనుక ప్రతి స్థానంలోనూ ఆయన ఆకారంలో శూర్పకర్ణం, లంబోదరం, మరి ఆ యొక్క నేత్రాలు కరినేత్రాలు, కింద సూది పడ్డా కూడా తీయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి కరుచూపు. అంతకు మించి ఆయనలో ఉన్న విషయం తెలివితేటలకు వస్తే గజ తెలివి అంటారు. ఎంత పెద్ద వరద వచ్చినా గజములు మాత్రం క్షేమంగా ఇదవుతూ ఉంటాయి. ఇక ఆయన పూజ చేసేటువంటి పత్రాలు 21 ఆయుర్వేద గుణములు కలిగినటువంటి ఈ యొక్క పత్రాల యొక్క ఇది మనకి ఈ గణేష చతుర్థి రోజున ఉపయోగించి పూజ చేస్తాం.
ఈ 21 సంకేతంలో ఉన్నటువంటి కార్యం ఏంటంటే దశేంద్రియాలు 10, అంటే మనకి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కలిపి 5 5 10, పంచప్రాణాలు ఒక 5 15, పంచభూతాలు ఒక 5 20. ఈ 20ని వెనక నుండి నేపథ్యం ఉండేది మనస్సు, మొత్తం కలిపి 21. ఏ పని చేసినా దానికి ఒక సాంకేతిక అర్థం ఉంటుంది. అందువల్ల ఒక మంత్రం ఉంది. మంత్రం ఏంటంటే మనని శరీర స్థైర్యం, మనోస్థైర్యం, బుద్ధిస్థైర్యం, సిద్ధిస్థైర్యం అన్ని ఇస్తుంది. మరణాత్ త్రాయతే ఇతి మంత్ర. త్రాయతే అంటే రక్షించేది, మంత్రం మనని రక్షిస్తుంది. మరి ఆయనకి ఏంటంటే చతుర్లక్ష జప ప్రీతాయ నమః అని చెప్పి అష్టోత్తరాల్లో చెప్పుకుంటాం. 4,44,444 సార్లు చేయాలి మంత్రం. అలా చేసిన వాళ్ళు ఎన్నో విశేషమైనటువంటివి పొందారు. ఏ మంత్రమైనా పుస్తకాల్లో చదివో ఎవరో ఎవరికో చెప్పింది కాదు, గురుముఖతో తెచ్చుకోవాలి. అన్నింటికి మించి భాద్రపద చతుర్థి కానీ లేక మనకి ఏదైనా కొన్ని ఇక్కట్లు వచ్చినప్పుడు చక్కగా నవనీతంతో ఆయన కనుక ఆ మంత్రాలతో షోడశ మంత్రాలు కానీ అష్టోత్తర శతనామాలతో చేస్తే ఆ పొందేటువంటి అనుభూతి, మనకి ఏ ఇబ్బందులు ఉన్నాయో అవి వెన్నలాగా జారిపోతాయనేది అందరూ అనుభవించిన అనుభవిక నైవేద్యం. సంకటాలన్నీ పోగొట్టేవాడు ఆయన. కనుకనే ప్రతి మాసంలోనూ బహుళ చతుర్థిని సంకటహర చతుర్థిగా మనం చేసుకుంటాం. ఇక ఆయన జనంలో కూడా చాలా విశేషాలు ఉన్నాయి. తల్లి పిండి బొమ్మ చేసింది. చాలా కాలం శివుడు ఆవిడ దూరం అవటంలో వస్తున్నాడని తెలిసి అభ్యంగన స్నానం చేసేటువంటి దీనితో ఓ పిండి బొమ్మ చేసి దానికి ప్రాణం పోసి వాకి దగ్గర పిల్లవాడుగా కాపలా వాడటం, ఈ లోపల ఆయన రావటం, ఈ పిల్లవాడు అడ్డగించడం, ఇదంతా మీకు వినాయక వ్రత కథలో వస్తుంది. ఆయన యొక్క త్రిశూలంతో ఆయన తునుమాటం, దీనితో మాటలో వాళ్ళిద్దరు ఈ యొక్క వాకిలి దగ్గర కావాలన్న పిల్లవాడిని గుర్తుకొస్తే మళ్ళా ఆయన ప్రాణం పోయటం. కనుక మొండెమంతా పిండి పదార్థం, తలంతా జీవం. ఆ జీవాన్ని ప్రాణం పోసి అప్పుడే ఆయన ఏ గజాసుర సంహారానికి వెళ్ళాడో ఆ గజం యొక్క మొండిని తగిలించడం, అదొక కథ. ఇక రెండోది మనకి భండాసుర లలితోపాఖ్యానంలో వచ్చేటువంటి మహత్తరమైన కథ. అమ్మవారి యొక్క యుద్ధం చేసేవాళ్ళంతా ఒక స్థితిలో విశుక్రుడు అనేటువంటి వాడు ఒక విఘ్న యంత్రం, ఇబ్బంది కలిగే యంత్రాన్ని నుండి పెడితే వీళ్ళు నిస్తేజులైపోయి మత్తుగా పడుకుని ఉన్నారు. ఈ విషయం సేనాధిపతుల దండిని వీళ్ళు అమ్మవారు చెప్తే ఆవిడ ఏం చేయాలని చెప్పి ఒకసారి చూసింది. ఎక్కడ చూసిందంటే కామేశ్వరుని యొక్క ఆ ముఖావలోకనం చేసిందిట. ఆ దానివల్ల ఈ గణేశుడు ఆయనే లక్ష్మీ గణపతి, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఆయన ఈవిడ వంక ఈయన ఆవిడ వంక చూశారంటే ఏమిటి? చూపులు కలసిన శుభవేళ. ఈ శుభవేళలో ఎవరు వచ్చారంటే ఆ బీజాపురం అని పెట్టినటువంటి లక్ష్మీ గణపతి వచ్చాడు.
అతను వెళ్ళిపోయే విగ్రహ యంత్రాన్ని పీకేశాడు, మళ్ళా యథాస్థితి తీసుకొచ్చాడు. ఈ సందర్భంలో ఆ తల్లి దీవించింది, ప్రథమ గణాధిప, ఏ పని చేసిన ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గణపతి పూజాంగరిష్యే. వివాహాలు కానివ్వండి, బారసాల ఉండండి, ఏ మంచికైనా చిన్న గణపతి, పశువు గణపతి, హరిత గణపతిని చేసి పూజ చేయటం మనకి చాలా అవసరం. అందువలనే అన్ని దేవతల్లోని ఆద్యుడు, అందుకే ఆదౌ అన్ని పూజలు చేసే ముందర ఆయనకే చేయాలి కనుక ఆదౌ పూజ్య గణాధిప. ఈ తర్వాత ఋషులు వీళ్ళంతా వచ్చి, ఏమండి మేము ఏ పని తలపెట్టినా నిర్విఘ్నంగా కొనసాగాలంటే ఒకరిని పూజించాలి కదా, అలాంటి వాడిని ఏమని చెప్పి శివుడిని అడిగారు. అడిగితే ఆయన అలాగే ఏం చెప్పాడు, మాకిమ్మని మాకిమ్మని చెప్పి ఇద్దరు కొడుకులు, అందులో ఎవరంటే గజాననుడు, షడాననుడు, ఆరు ముఖాలు గలవాడు ఎవరంటే షణ్ముఖుడు వచ్చారు. ఆయన చెప్పాడు, వీళ్ళిద్దరికి ఏ కొడుకును కాదంటాడు ఏ తండ్రి అయినా. వాళ్ళకి దీక్ష తితీక్షలకు పరీక్ష పెట్టాడు. రివ్వున విని వినంగానే కుమారస్వామి నెమల మీద వెళ్ళిపోయి అనేక కల్పాల్లో ఉన్నటువంటి నదులన్నింటిలో స్నానం చేసి ఎవరైతే ముందొచ్చారో వారికి ఇస్తానని చెప్పాడు. అది ఆ యొక్క సన్నివేశం. వెళ్ళలేని మరుగుజ్జువాడు, ఆయన వాహనం కూడా అనింజుడనే మూషికం. తనకి విషయం చెప్తే నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ నారాయణ మంత్రం ఎటువంటిదంటే దాని దీనివల్ల తెలివిగలవాడు కదండి, గజ తెలివి అని చెప్పాగా, తల్లిదండ్రుల చుట్టూ కూడా ప్రదక్షిణ చేశాడు. అంటే దీని సంకేతం ఏమిటంటే తల్లిదండ్రులు గౌరవించాలి, భగవంతుడి కన్నా ఈ భూమి మీద మన ఎవరైతే పరిచయం చేశారో ఆ తల్లిదండ్రుల్ని ఎలా నమస్కరించి ఎలా వాళ్ళ ఎడల కృతజ్ఞతాభావంగా ఉండాలని చెప్పేటువంటి ఆయన నిరూపించాడు. దాని ఫలితం వల్ల ఈయనే ముందుగా తండ్రి దగ్గర వచ్చినట్టుగా కుమారస్వామి అనుభూతి చెందాడు. ఇది వల్ల ఆయనకే ఆ యొక్క ఆధిపత్యం ఉండడం జరిగింది. మనకి గణపతి అథర్వశీర్షోపనిషత్తు అని ఉంది. అందులో త్వం కాలయాత్రీత, ఏ కాలం వాడండి, ఈ కాలం వాడ, కృతత్రేత ద్వాపరీకాల కన్నా ముందున్నవాడు. అయితే మన అదృష్టం ఏంటంటే మనం ఉన్నటువంటి ఈ యొక్క కర్మభూమి లేక యోగ భూమిలో ఒక్కొక్క మాసం ఒక్కొక్క రోజు 365 రోజులు మనకి చాలా విశేషమైన రోజులుగా మనం గమనిస్తున్నాం. శ్రావణ మాసంలో లక్ష్మిని పూజ చేస్తాం, భాద్రపదంలో గణపతి, ఈ శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు, ఆశ్వీజంలో అమ్మవారి పూజ. మంత్రాలను బట్టి కూడా మనం కూడా అర్థం చేసుకోవచ్చు. మత్తే భవక్త్ర షడ్వక్త్ర వత్సలాయ నమః. కుడివైపు ఎడంవైపు ఇద్దరు పిల్లల్ని పెట్టుకుంది ఆ తల్లి. కుడివైపున గజముఖుడు, ఎడంవైపునటువంటి షణ్ముఖుడు, వీళ్ళిద్దరి మధ్య తల్లి ఉంది గనక మాసాలలో కొడుతుండి గజముఖుడు భాద్రపదం, మరి షణ్ముఖుడు ఎడంవైపున. ఎడంవైపున అంటే ఆయన కూడా మనకి ఇంట్లో వస్తాడు. అంటే ఆశ్వీజం ఈ యొక్క శ్రావణాని మధ్యలో ఉన్న పెద్ద కొడుకు ఎక్కడ వచ్చాడండి? భాద్రపద మాసంలో వచ్చాడు. ఆయనకి 16 నామాలతో మనం చెప్పుకుంటాం. సుముఖశ్చైకిదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన.
అనేటువంటి మహాస్త్రం. ఆయనకు ఒకే దంతం ఉంది. ఆ పురాణ కథ కూడా మీకు తెలుసు. ఆ వ్యాసుడు నేను చెప్పినంత వరకు నువ్వు కలం కిందకి దించకుండా రాయగలవా? అలా రాయగలిగిన వాడిని స్క్రిబ్బర్ అంటారు. స్క్రిబ్బర్ అంటే రాసేటువంటి హ్యాండ్ రైటింగ్. ఆయన ఎంత వేగంగా చెప్తున్నాడో అంతగా. అలా చెప్పేటప్పుడు మధ్యలో ఆయనకి ఆయన రాసేటువంటి సాధనమైనటువంటి ఆ యొక్క ఆ కలం అది విరిగిపోయింది. వెంటనే ఆయన ఒక దంతాన్ని పీకే దంతంతో రాశాడు కనుక ఒక్క దంతం ఉన్నా ఏకదంత ఉపాస్మహే అన్నారు. ఒక్క ఏకదంతం ఉన్నా ఆయన గొప్పవాడు. జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః అని చెప్తాం. జ్యేష్ఠులలో శ్రేష్ఠుడు. ఇక చెవుడు దగ్గరికి వస్తే చాటంత కాదు, అంటే చాట విసినట్టుగా చేను చెవులు ఎప్పుడు విసురుతూ ఉంటాయి. చెడును తరిమేస్తాయి, మంచిని తీసుకుంటాయి. అది. ఇక వాహనం వస్తే అనింజుడు, నిందలేనివాడు. ముష్ అంటే దొంగ. మూషికము అనే పదం అందులోంచి వచ్చిందండి. కనుక ఈ మూషికాన్ని గురించి చెప్పాలంటే మనకి నమక చమకాల్లో కూడా తస్కరాణాంబతై నమః అని చెప్పారు. కనుక దొంగలైన కూడా ఆయన భర్త. అందుకనే ఈ యొక్క వాసనని బట్టి తిరిగేది ఎలుక. ఆ వాసనలు అంటే మనలో కూడా వాసనలు ఉన్నాయి. ఏ వాసన? శాస్త్రవాసన, లోకవాసన, దేహవాసన. ఈ వాసనల నుంచి మనం బయటపడేయటానికి ఈ బలహీనురాలైన వాడు బలవంతుడైన వాడు కూర్చున్నాడని చెప్పారు. ఆయన బీజాపురం అంటే కృష్ణ, బీజాపుర ప్రీతి అంటే దానిమ్మ గింజ. దానిమ్మ దాంట్లో ఎర్రని గింజలు. ఎంత సృష్టి అండి! ఈ సృష్టి అంతా ఆయనదే అని చెప్పేటువంటి సంకేతం. దుర్వా బిల్వ ప్రియ, దూర్వా అటువంటి గరిక. ఈ శివకుటుంబంలో అందరూ చాలా గరికతో ఆయన మనకి ఎంతో ప్రీతి చెందుతాడు. అలాగే బిల్వం, బిల్వం అంటే మనకి మారేడు. ఈ బిల్వదళాలు లక్ష్మికి ప్రీతి, విష్ణుకు ప్రీతి, శివుడికి ప్రీతి, అలాంటి వాడు. అన్నింటికి మించి ఒక గంటని బోర్లించామనుకున్నది ఏ ఆకారంలో ఉంటుంది? గకారం. కనుక గకార ప్రియ గంగణపతయే నమః ఇలా కూడా వచ్చాయి. మనకి కుండలిలో కనుక చూసుకుంటే మూలాధారంలో గణపతి ఉంటాడు, ఆ సహస్రారంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడు. మనకి ఇందాక చెప్పినట్టుగా తర్పణప్రియ, మోదక ప్రియ మంత్రం చేయాలి. అభయవర ముద్రలు మించాం. గణపతి పంచాయతీలను మనం గమనాల్సింది. ఏ గణపతిని మనం ముఖ్యంగా తీసుకుంటాం, ఆయన కేంద్రంలో ఉంటాడు. ఆయన కేంద్రంలో ఉన్నప్పుడు మూలకి ఆగ్నేయంలో శివుడు ఉంటాడు, మరి నైరుతిలో సూర్యుడు ఉంటాడు, వాయువ్య దిశలో అమ్మవారు ఉంటుంది, ఈశాన్య దిశలో ఆ యొక్క విష్ణుమూర్తి ఉంటాడు. విష్ణుమూర్తి ఎవరో కాదు, విష్ణువు ఈయన మేనమామ. మన లౌకిక భాషలో చెప్పుకోవాలంటే దేవతలకి జ్యోతి స్వరూపులకి చుట్టరికాలు మనవి. కానీ ఆయన యొక్క చెల్లెలే వైష్ణవి అంబ. ఆయన చెరుకు రసంతో అభిషేకం అంటే చాలా మహా ఇష్టం. ఇందాక చెప్పినట్టు మీకు ఎలాగైతే ఆ అవలోకనం చూపులు కలిసిన వేళ అని చెప్పినప్పుడు అక్కడ ఏం జరిగింది అంటే ఆ కామేశ్వర ముఖాలోక కల్పితలో గణేశ్వరుడు వచ్చిన తర్వాత ఆయన విగ్రహయంత్రాన్ని ఇచ్చేసిన తర్వాత ఆ లలితోపాఖ్యానంలో భాండాసురుడు అనేటువంటి వాడు అజ్ఞానానికి సంకేతం.
వాడికి ఉండే జనం కూడా అలాగే ఉంటారు. అమ్మవారి యొక్క సైన్యంలో ఆ యొక్క కుమార్తె బాలా త్రిపుర సుందరి, ఆ బాలా త్రిపుర సుందరి ఆయన యొక్క సంతానంతా చంపింది, ఈమె ఆనందించింది. ఈ రకంగా ఈ గణేష చరిత్ర చెప్పాలంటే గణోపనిషత్తు, తర్వాత ముద్గల పురాణం ఉంది. ఏ గణం, గణం అంటే ఏమిటి? సమూహం. ఏ సమూహానికైనా అధిపతి గణపతి కనుక అక్షర గణపతి అన్నారు. ప్రణవస్వరూపుడు. ప్రణవం అంటే ఏమిటండి? ఓం అకార ఉకార మకారాలకి సంయుక్త అక్షరం ఓంకారం కనుక ఓం అంటే ఏకాక్షరాయ నమః. ఇక్కడే మీరు బాగా పట్టుకోవాలి. ఒక అక్షరంతో ఇచ్చేసిన ఆయన మనకి ప్రసన్న అవుతాడు. 96 రకాల గణపతులు ఉన్నారట. అందులో 33 ప్రసిద్ధి చెందినవి. హరిత గణపతి, లక్ష్మీ గణపతి, ఈ సిద్ధి బుద్ధి సహిత గణపతి అంటాం. సిద్ధి అంటే ఏమిటి, బుద్ధి అంటే ఏమిటి? మన కనుక తిష్ట కుదిరితే బుద్ధి వస్తుంది. అంటే ఉన్న చోట ఉండి ఈ యొక్క అష్టాంగ యోగాల్లో ముందర ఆసన శుద్ధి కలిగితే బుద్ధి వస్తుంది. మరి బుద్ధి కుదిరితే సిద్ధి వస్తుంది. కనుక బుద్ధి సిద్ధిగా ఉన్నటువంటి ఇది అది మనం ఏ మంత్రాలు మనం పొందినా గురువుపదేశం ద్వారా చెందాలని ఇందాకే చెప్పాను. అయితే ఈ మంత్రాలు సాధన చేసి మంత్రద్రష్టలు ఆ మంత్రం ద్వారా ఆ గణపతిని ప్రసన్నం చేసుకున్న వారు ఎవరన్నా ఉన్నారా అంటే గణక ఋషి, గృత్సమద ఋషి. అనేక మంత్రాలు ఉన్నాయి. విద్యా గణపతి, ఇది ఆరక్షాల మంత్రం, వక్రతుండాయ హోం. అలాగే ఇందాక చెప్పాను నేను, మనకేదన్నా ఇక్కట్లు ఇబ్బందులు వచ్చి తీరని సమస్యలు వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆద్యుడైనటువంటి ఆ గణపతిని నవనీతంతో అభిషేకం చేయాలి. చేసేటప్పుడు కూడా ఒక మంత్రం ఉంది. ఓం గ్లీం నవనీత గణపతయే సర్వజనం వశమానయ స్వాహ. ఈ మంత్రం అసలు అన్నింటికి నుంచి ఒక మూల మంత్రం ఉంది, అది 28 అక్షరాలు. అయితే బహిర్గతంగా చెప్పకపోయినా ఇది మాత్రం మీరు చేయాలనుకుంటే నేను చెప్పింది వినో, పుస్తకాల్లో రాసింది వినో చేయకూడదు. గురోపదేశం చాలా ముఖ్యం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఇలాంటి మంత్రాలు, ఇలాంటి పూజలు ఇవన్నీ చేశాక కొన్ని కథలు కూడా ఉన్నాయి. పార్వతి మొట్టమొదటి పిండి బొమ్మ చేసేటువంటి కథ విన్నాం. అందరూ యక్ష కిన్నర గంధర్వులు అందరూ వచ్చారు, గణాధిపతులు వచ్చారు, నవగ్రహాలు వచ్చారని శని మాత్రం రాలే. శని రాకపోయేవాటికల్లా ఆవిడ కోపం వచ్చి ఇంత అందంగా ఎంతో లాలిత్యంగా ఉన్నటువంటి బిడ్డను చుట్టడానికి ఇంతమంది వచ్చారు, ఎందుకు రాలేదు, రమ్మని ఎందుకు అని అడిగింది. దానికి చెప్పాడు, అమ్మా మీరు నన్ను బలవంత పెట్టద్దు, నేను కనుక వచ్చి చూశానంటే పిల్లవాడికి ఇబ్బంది కలుగుతుందని చెప్పాడు. అయినా వాడు పట్టుబడితే ఆయన వచ్చాడు. ఆయన ఒక తేరిపారు చూశాడు, తల తెగి కింద పడింది.
అప్పుడు విష్ణువు యొక్క సోదరే వైష్ణవి, ఆయన గరుడారూఢుడై వచ్చి గబగబా ఒక ఏనుగుల గుంపు ఎక్కడ ఉందంటే ఒక ఏనుగు ఉత్తరముఖంగా పుష్పభద్రా నదీ తీరంలో నిద్రిస్తుంది. అందుకనే ఉత్తరముఖంగా నిద్రించరాదు. ఆ తల నక్కి తెచ్చి ఇక్కడ అతికించేటువంటి సన్నివేశం వచ్చింది. మళ్ళా పునః ప్రాణ ప్రతిష్టాపన. మనకైతే వినాయక చవితి వ్రత కథలో ఒక వేరే ఉన్నది. అట్టగే ఎవరికే ఇక్కట్లు వచ్చినా మామూలుగా చిన్న చిన్న వాళ్ళ మనమే కాదు, ఓ కుబేరుడు ఉన్నాడు, గొప్ప ధనపతి. మనకు నానుడు కూడా ఉంది, ధనపతి చుట్టమయ్యుండ శివుడు బిచ్చమెత్తంగా వచ్చన్. ఆ కుబేరుణ్ణి అష్టదిక్పాలకులు ఆయనే నియమించాడు, చెలికాడు. అయితే తన యొక్క దర్పం చూపించాలని చాలా విందు ఇచ్చాడు. ఒకసారి ఖర్చుపడి ఎందరినో పిలిచాడు చాలామందిని. మొత్తం అంతా వస్తే రకరకరకాల పదార్థాలు చూసిన గణపతి శివుని యొక్క చెలికాడు, అతని దర్పం చూపించాలని చెప్పి ప్రత్యేకమైన విందు యక్ష గంధర్వ కిన్నర దేవతలకి ప్రమదగణాలకి అందరికీ ఏర్పాటు చేశాడు. అక్కడ భక్ష్య భోజ్య చేసే చోష్యాలు ఎన్నో రకాలైన విందులో విచిత్రమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి పదార్థాలని వడ్డించారు. అప్పుడు గణపతి మొత్తం అంతా స్వాహ చేశాడు. ఆయనకు ఆకలి తీరలేదు. అప్పుడు సద్యోజాతం పళ్ళు పూలు కాయలు ఏముంటామని కూడా పెట్టారు, దాంతో కూడా తీరలేదు. ఈ సందిగ్ధావస్థలో శివుడి దగ్గరికి వెళ్ళి తనకి ఇబ్బంది చెప్తే శివుడు చెప్పాడు, మనం వడ్డించే పదార్థం కాదు, పదార్థం వెనకున్న పరమార్థం చూడాలి, ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి వినాయకుడిని, దానికి కావాల్సిన లేనిది గొప్ప అటుకులని చెప్పారు. అది ఇంకొక విషయంలో వినాయకుడి వివాహంలో కూడా చాలా అంతరాలు ఉన్నాయి. వినాయకుని పెళ్లికి 1000 విఘ్నాలు అనేటువంటి నానుడు కూడా ఉంది. అయితే ఆయన ఒక షరతు విధించాడు, తాను వివాహం చేసుకోవాలంటే తన తల్లి ఎంత సౌందర్యవతి లభిస్తే తప్పకుండా చేస్తానుకున్నాడు. అది తల్లి ఎందున్నటువంటి మాతృభక్తి, ఆయనకున్నటువంటి ప్రగాఢ విశ్వాసం. అందుకే మనకి లలితలో సమానాధిక వర్జిత, ఆవిడతో సమానం కానీ అధికులు కానీ తక్కువ వాళ్ళు కానీ లేరు కనుక మాతృదేవో అని భవ. ప్రతి మాసంలో కూడా మనం బహుళ చతుర్థి సంకట చతుర్థిగా జరుపుకుంటున్నాం. ఈ విశేషాలన్నీ మనకి ముద్గల పురాణం గణేశోపనిషత్తులో వస్తాయి. ఇక భగవద్గీతతో సమానంగా భగవద్గీత 8వ అధ్యాయంలో అక్షర పరబ్రహ్మ యోగంలో ఏముందో గణేష గీతలో 444 శ్లోకం కూడా అదే. అది ఏమిటంటే ఓం నిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యప్రయాతి త్యజన్ దేహిం సయాతి పరమాం గతిం అనేది వస్తుంది మనకే కాకుండా సామాన్యులకే కాకుండా ఏ ఇక్కట్లొచ్చినా ఆ విఘ్నాలన్నింటినీ తొలగించేటువంటి హర్త, ఒక్కొక్కప్పుడు వాళ్ళు చేసే దుర్మార్గానికి అడ్డంకి తగిలే కర్త ఆయనే విఘ్నకర్త విఘ్నహర్త. సృష్టి చేసేటప్పుడు అనేక ఇబ్బందులు పడ్డ బ్రహ్మ ఆయన్ని పూజించి కృతకృష్ణుడయ్యాడు. త్రిపురాసుర సంహారంలో శివుడు ధ్యానించాడు.
హిరణ్యకశిపుని వధలో విష్ణువు కూడా ధ్యానించాడు. మహిషుణ్ణి మట్టు పెట్టడానికి దేవతలు ప్రార్థించారు. క్షీరసాగర మథనంలో ఆ యొక్క దేవతలు ఆయన యొక్క సహాయంతో వ్యవహారం ప్రారంభించారు. ఇక వృత్రాసురుడి వధలో శక్ర, శాక్ర అంటే శతక్రతువు, 100 యజ్ఞాలు చేసిన వాడు ఇంద్రుడు అవుతాడు అనమాట. ఆ ఇంద్రుడు ఆయన్ని ప్రసన్నం చేసుకున్నాడు. చంద్రుడు క్షీణచంద్రుడు, వృద్ధి చంద్రుడు అని చూస్తాం. ఆయన యొక్క కాంతి వృద్ధి చేయడం కోసం ఆయన్ని పూజించాడు. ముఖ్యంగా విశ్వామిత్రుడు ఎంతో బ్రహ్మర్షి అనిపించుకోవడానికి ఎన్నో ఎన్నో యాతనలు పడ్డాడు. అనేక దిక్కుల్లో అనేక సార్లు చేశాడు. ఆయన తపోసిద్ధి కూడా ఆయన ధ్యానించాడు. కనుక గణపతి యొక్క ఆరాధన ఎంత విశేషమైనదో మనకి భాద్రపద మాసంలో వచ్చే గణేశ చతుర్థి నాడు ఆ వరగణపతి, అంతకుముందు శ్రావణంలో వరలక్ష్మి, వర అంటే మనని ప్రసన్నం చేసి మన దాన మనకి అనుగ్రహించేటువంటి దేవతలుగా గ్రహించి ఆయన యొక్క పూజ శ్రద్ధాభక్తులతో చేసుకుని కృతకృత్యులమై మరి భోగ భాగ్యాలు ఆయుర్వృద్ధి అనుభవించాలని చెప్పి స్ఫూర్తితో దీన్ని నేను పొందుపరుస్తున్నాను. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.